ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఆయన సొంత జిల్లా అయినటువంటి కడప జిల్లాలో క్రికెట్ అసోసియేషన్లో జరిగినటువంటి అవినీతి కడప జిల్లా క్రికెట్ క్రీడాకారుల జీవితాలను బుగ్గిపాలు చేసిందన్నటువంటి ఆరోపణలు విపరీతంగా వినిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. క్రికెట్లో ఆధిపత్యం జరిగినటువంటి సందర్భంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో లీడర్లకు అనుమాయులుగా ఉన్నటువంటి వారందరూ కడప క్రికెట్ అసోసియేషన్లోకి చొరబడిన తరువాత మొత్తం కడప జిల్లాలో అత్యున్నత స్థాయి ప్రతిభ కలిగినటువంటి క్రీడాకారులను సైతం పక్కన పెట్టి తెలంగాణ నుంచి, హైదరాబాద్ నుంచి లేదా ఇతర జిల్లాల నుంచి క్రీడాకారులను తీసుకొని వచ్చి కడప జిల్లా క్రీడాకారులుగా ఆడించడం వెనుక జరిగినటువంటి ఆర్థిక లావాదేవీలపై ఇప్పుడు చర్చ జరుగుతోంది. భారీగా తల్లిదండ్రుల నుంచి ముడుపులు స్వీకరించి వారి యొక్క పిల్లలకి కడప జట్టులో స్థానం కల్పించడం ద్వారా నిజమైన ప్రతిభ కలిగి ఉన్నటువంటి కడప క్రీడాకారులకు ఆ జట్టులో చోటు దక్కకోకుండా పోయినటువంటి పరిణామాలు కూడా ఇప్పుడు ఒక్కొక్కటే వెలుగు చూస్తూ ఉన్నాయి. భారతీయ జనతా పార్టీలో సీనియర్ నాయకుడిగా ఉన్నటువంటి ఒక నాయకుడి మనవడు అమెరికాలో స్టడీస్ చేస్తూ ఉంటే అతను కూడా కడప క్రికెట్ టీంలో స్థానం సంపాదించడం వెనుక ఎంత అవినీతి జరిగిందన్నటువంటిది అర్థమవుతా ఉంది. ఎవరైతే కడపలో గతంలో క్రీడాకారులుగా ఉండి ఇప్పుడు సెలెక్టర్లుగా నియమితులయ్యారో వాళ్ళు అకాడమీలు ఏర్పాటు చేయడం, తమ అకాడమీలో శిక్షణ పొందడానికి వస్తేనే కడప టీంలో నీ పేరు ఉంటుందన్న బెదిరింపు ధోరణిలు కూడా ఎక్కువైనటువంటి పరిస్థితి కడప జిల్లా క్రికెట్ అసోసియేషన్లో జరిగింది. దీంతో కడప జిల్లా క్రికెట్ అసోసియేషన్ అంటే అవినీతి కంపు కొడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ప్రభుత్వం మారిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా క్రికెట్ అసోసియేషన్లో పలు కీలకమైనటువంటి మార్పులు జరిగాయి. ఆ మార్పుల్లో భాగంగా కడప క్రికెట్ అసోసియేషన్లో కూడా మార్పులు జరుగుతాయని అందరూ ఆశిస్తున్నటువంటి నేపథ్యంలో ఈసారైనా రాజకీయ పలుకుబడి కాకోకుండా క్రీడల పట్ల అభిమానం, క్రీడల పట్ల ఆసక్తి, క్రీడా పోషకులను క్రికెట్ అసోసియేషన్లో ప్రోత్సహిస్తే కడప జిల్లా క్రీడాకారులకు మేలు జరుగుతుంది. కడప పేరు కీర్తి ప్రతిష్టలు జాతీయ అంతర్జాతీయ స్థాయిలో అవకాశం ఉంటుంది. అలా కాకుండా గత వైసీపీ ప్రభుత్వం మాదిరిగానే టీడీపీ కూడా రాజకీయ పలుకుబడితో రాజకీయ అండదండల కోసం వారికి ఉపాధి అవకాశంలాగా క్రికెట్ అసోసియేషన్ను వాడుకోవాలని ప్రయత్నం చేస్తే మాత్రం కడప జిల్లా క్రీడాకారులు మరొకసారి మోసపోక తప్పదు అని క్రీడా అభిమానులు హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.